శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పవిత్రమైన మార్గశిర మాసంలో ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవారము అనగా గురువారం నాడు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తుందో వారి జీవితంలో రుణబాధలు, దారిద్ర బాధలు ఉండవు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే ఆరోగ్యం, కుటుంబంలో సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖం, ఆనందం, ధనం అని అర్థం. ఎంతో పుణ్యప్రదమైన మార్గశిర లక్ష్మీవార వ్రతం కథను తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి దగ్గర పెరిగేది. ఆ సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకుని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం ఇచ్చి ఆడించమనేది. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లలను ఆడిస్తూ ఉండేది. అదే సమయంలో తన చుట్టుపక్కని వారు మార్గశిర లక్ష్మీవారం పూజ చేయడం చూసి సుశీల కూడా మట్టితో మహాలక్ష్మీదేవిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేది. ఇలా చాలా నాళ్ళు జరిగాక కొన్నాళ్లకు సుశీల పెద్దదవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు సుశీల తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను సైతం తీసుకుని వెళ్ళిపోయింది. అప్పటి నుండి సుశీల పుట్టింటి వైభవం తగ్గిపోతూ వచ్చింది. కానీ అత్తింట్లో మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణమైంది. పుట్టింట్లో మాత్రం నిత్య దరిద్రంగా పరిస్థితి మారిపోయింది. దీంతో సుశీల వెంటనే తన తమ్ముణ్ణి పిలిచి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా బంగారు నాణాలు పోసి పంపిస్తుంది. అయితే అతను ఇంటికి వెళ్ళే క్రమంలో మార్గమధ్యంలో సేద తీరడానికి ఒక చెరువు దగ్గర ఆగి కర్రను పక్కన పెట్టి విశ్రాంతి తీసుకుంటాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళు ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోతారు. తరువాత అతను కర్ర కోసం వెతుకుతాడు. అయినా కానీ ఆ కర్ర కనబడకపోవడంతో చేసేది లేక దిగులుగా ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తన తమ్ముణ్ణి పిలిచి పుట్టింటి పరిస్థితిని అడగ్గా ఎప్పటిలానే పేదరికంలో ఉన్నామని చెబుతాడు. దీంతో సుశీల ఒక చెప్పుల జతలో బంగారు నాణాలు వేసి కుట్టించి గుడ్డని కప్పి నాన్నకు ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమైన సుశీల తమ్ముడికి దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువుగట్టుపై పెట్టి చెరువులో దిగుతాడు. అంతలో ఆ దారిన పోయేవారు ఎవరో ఆ చెప్పుల జతను వేసుకుని వెళ్ళిపోతారు. నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతుకుతాడు. అయినా కనిపించకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొద్ది రోజులకు సుశీల తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర పరిస్థితి తెలుసుకుని ఎలాంటి మార్పు లేదని ఒక గుమ్మడికాయని దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెబుతుంది. అప్పుడు ఆ గుమ్మడికాయని అతను తీసుకుని వెళుతూ ఒక బావిగట్టున పెట్టి నీళ్లు త్రాగుటకు వెళుతాడు. తను నీళ్లు తాగి వచ్చేలోపు గుమ్మడికాయ అక్కడ ఉండదు. వెతికి వెతికి ఇక చేసేదేమీ లేక తన దరిద్రాన్ని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వాళ్ళని ఉద్ధరించడం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళుతుంది. ఒకరోజు తన సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వు కొన్ని నియమాలు పాటించాలి, ఏమీ తినకూడదు అని చెబుతుంది. సవతి తల్లి కూడా సరే అని చెప్పి తన చంటి పిల్లలను చద్ది అన్నం పెడుతూ తాను రుచి చూడడం కోసం కొంచెం తింటుంది. తీరా సుశీల వచ్చి నోము చేద్దాం రా అమ్మ అని పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం తినేసిన సంగతి చెబుతుంది. దీంతో చింతించిన సుశీల, పోనీలే వచ్చే వారం నోము నోచుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. ఇంతలో మార్గశిర మాసం రెండవ లక్ష్మీవారం వస్తుంది. ఆ రోజు తన పిల్లలకు తలంటి స్నానం చేయిస్తూ ఆమె గిన్నె అడుగున మిగిలిన నూనెను తలకు రాసుకుంటుంది. ఈ నోము చేసే రోజు తలకు నూనె రాసుకోకూడదు. ఇంతలో సుశీల వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తు చేసుకుని ఆ విషయాన్ని సుశీలకు చెబుతుంది. సరేలే, మూడవ వారమైనా నోము నోచుకుందాం, అప్పుడైనా నిష్ఠతో ఉండు అమ్మా అని చెబుతుంది. మూడవ మార్గశిర లక్ష్మీవారం రోజు ఆమె తన పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంటుంది. దీనితో బాధపడిన సుశీల, ఇంకా ఇలా అయితే మీకు దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని చెబుతుంది. ఇక మార్గశిర మాసం నాలుగవ గురువారం రోజు ఉదయమునే సవతి తల్లిని ఒక గోతిలో కూర్చోపెట్టి పైన బల్లలు పరిచి తానే ఇంటి పనులన్నీ చేయసాగింది. ఇంతలో పిల్లలు వచ్చి గోతి మీద ఉన్న బల్లలపై కూర్చుని అరటి పండ్లు తిని ఆ తొక్కలను చక్కెర సందులోంచి ఆ గోతిలోకి వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కలే అమృతపు ముక్కల్లా భావించి తినేస్తుంది. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని తిన్న సంగతి చెబుతుంది ఆ సవతి తల్లి. బాగా బాధపడిన సుశీల నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోతుంది. కానీ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక జన్మ ఎత్తాలేమో అని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం చేసి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారం అయినా భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోయి బాగుపడతారు, లేకుంటే నేను కూడా ఏమీ చేయలేను అని చెబుతుంది. అంతేకాకుండా చివరి లక్ష్మీవారం రోజు నిద్ర లేచినప్పటి నుండి సవతి తల్లి కొంగును తన కొంగుకు ముడి వేసుకుని ఎలాంటి అపచారం జరగకుండా చూసుకుంటుంది. స్నానం చేయించి నోము ఆచరించేలా చేస్తుంది. పూజలో సుశీల నైవేద్యం పెట్టిన పూర్ణం కుడుములు మాత్రం లక్ష్మీదేవి స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. ఈ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవిని ప్రార్థించి, ఆ నివేదనను ఎందుకు నిరాకరించావు తల్లి అని అడుగుతుంది. దీంతో లక్ష్మీదేవి, అమ్మా సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెబుతుంది. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తన సవతి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని కూడా స్వీకరించి వచ్చే ఏడాదైనా మార్గశిర లక్ష్మీవారం రోజుల్లో నోము నియమబద్ధంగా చేయమని ఆదేశిస్తుంది.
దీంతో సుశీల ఆ తర్వాతి ఏడాది కూడా తన సవత తల్లి చేత నియమనిష్టలతో లక్ష్మీదేవి నోము ఆచరించేలా చేయగా అప్పటి నుండి ఆ ఇంటికి దరిద్రం తొలగిపోయి ఎనలేని భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో అప్పటి నుండి మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి వ్రతం చేయడం కొనసాగుతోంది. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ సంపూర్ణం. మనందరికీ ఆ లక్ష్మీనారాయణుని కటాక్షం కలగాలని కోరుకుంటూ నమస్తే.